ఓం నమః శివాయ. కార్తీక పురాణం 18వ అధ్యాయం. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల ధన్యునైతిని, సంశయములు తీరినట్లు జ్ఞానోపదేశం చేసితిరి. నేటి నుండి మీ శిష్యుణ్ణైతిని. తండ్రి, గురువు, అన్న, దైవం సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితముచే కదా మీ బోటి పుణ్యపురుషుల్ని సాంగత్యం తటస్థించింది. లేనిచో నేను మహాపాపినై మహారణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టు అయి ఉండగా తమ కృప వలననే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసింది వచ్చిందే కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్యఫలితం ప్రదాయకమగు ఈ కార్తీక మాసం ఎక్కడా, పాపాత్ముడగు నేనెక్కడా, ఈ విష్ణాలయమందు ప్రవేశించుట ఎట్లు జరిగింది? ఇవన్నీ కూడా దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కానా నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడెట్లు అనుసరించవలనో దాని ఫలమెట్టుదో విశదీకరించండి ప్రార్థించెను. అంటే ముందు కథలో మన అంగీరసుడి కథ చదివాను చూసారు, అది విన్నారు కదా, దానికి కంటిన్యూషన్ అనమాట. అది చదివితే ఈ కథ అర్థమవుతుందండి. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నింటివి మంచివే, అవందరికీ ఉపయోగకరమైనవే కానా వివరించెదను, శ్రద్ధగా ఆలకించండి. ప్రతి మనుషుడును ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు. ఈ భేదము శరీరంలో గల ఆత్మ కాదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి. సత్కర్మను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరార్పిత మొనర్చిన జ్ఞానము కలుగును. సత్కర్మ ఆచరించి వాటి ఫలితము పరమేశ్వరు కర్పితమనర్చిన జ్ఞానము కలుగును. మానవుడు ఏ జాతివాడు ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకుని అటువంటివి ఆచరించవలను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయక సత్కర్మలు ఆచరించను వ్యర్థమగును. అట్లనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుండగా, అనగా నీ 3 మాసములు యందు నువ్వు తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయవలను. అట్ల స్నానములు ఆచరించి దేవతార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును. సూర్యచంద్ర గ్రహణ సమయములందును తదితర పుణ్యదినములందును స్నానం చేయవచ్చును. ప్రాతకాలంలో స్నానం చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్య నమస్కారములు చేయవలను. అట్లు ఆచరించినవాడు కర్మభ్రష్టుడు అగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ ఫల పురుషార్థముల సిద్ధించును. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు ఇచ్చిన సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేడని తెలుసుకొనండి. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగములు చేసిన ఫలమును పొంది వైకుంఠమునకు పోవుదరు అని అంగీరసుడు చెప్పగా విని మళ్ళా ధనలోభినిట్లు ప్రశ్నించాను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దానిని ఆచరించవలను? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతం ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితమేమి? విధానమెట్టిది? సవిస్తరంగా విశదీకరించండి అని కోరెను. అందుకు అంగిరీషుడిట్లు చెప్తున్నాడు. ఓయి వినుము. చతుర్మాస వ్రతం అనగా శ్రీ మహావిష్ణువుకు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచెను. ఆ 4 మాసములకే చతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢశుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు ఈ వ్రతమునకు చతుర్మాస్య వ్రతమనియు పేర్లు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వల్ల తెలుసుకుంటుని. కాన ఆ సంగతిని నీకు తెలియచేయుచున్నాను. తొల్లి కృతయుగంబున శ్రీ వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనంలో కూర్చుని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుడును చతుర్బాహుడును కోటి సూర్య ప్రకాశమానుండును అగు శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత శ్రీహరి నారదుని గాంచి ఏమీ తెలియని వాని వలె మందహాసంతో ఇట్లన్ను, నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారమైన నీకు తెలియని విషయములు లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మములు ఆచరించుచున్నారా? ప్రపంచములోని అరిష్టములు లేక యున్నవి కదా అని కుశల ప్రశ్నలు అడిగాను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నేను నీ వెరుగని విషయములు లేవి ఏవియూ లేవు. అయినను నన్ను వచింపుట వలన విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారెట్లు విముక్తులగుతారో ఎరుగులేకున్నారు. కొందరు భుజింపకూడని పదార్థములు భుజించుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార రహితులుగా, కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునిపే మధ్యలో మానివేస్తున్నారు. అట్టి వానిని సత్కృపతో పుణ్యాత్మలోనర్చి రక్షింపండని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారి శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను. ప్రపంచమంతయు తన దయావలోకమును వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచుండెను. పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్యాశ్రములు తిరుగుచుండెను. ఆ విధంగా తిరుగుచున్న భగవంతుని గాంచి కొందరు ముసలివాడిని ఎగతాళి చేయుచుండ్రి. కొందరు ఈ ముసలివానితో మనకేం పని అని ఊరుకుండ్రి. కొందరు గర్విష్ఠులైరి, మరికొందరు కామార్హులైరి. శ్రీహరిని కన్నెత్తైనను చూడకుండ్రి. వీరందరినీ భక్తవత్సలులకు శ్రీహరి గాంచి వీరినెట్లు తరింపచేతునా అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలాజ్య అలంకారయుతుడై నిశరూపమును ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యముకు వెడలెను. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న మునిపొంగవులు స్వయంగా తమ ఆశ్రమంలో కరుదించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవములగు లక్ష్మీనారాయణిట్లు స్తోత్రము గావించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః.